సో బ్లౌజులు స్టిచ్చింగ్ చేయడం ఈజీ కానీ ఫాల్స్ స్టిచ్చింగ్ చేయడం ఈజీ కానీ అవి ఆరబెట్టాలి, వాష్ చేయాలి, ఆరబెట్టాలి, ఆ తర్వాతే మనమైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి కంపల్సరీగా. సో ఫస్ట్ నేనైతే నాకు కావాల్సిన శారీ ఫాల్స్ అన్నీ తీసి పెట్టేసాను. సో ఇన్ని ఫాల్స్ అయితే నేను ఇప్పుడు ఇవన్నీ వాష్ చేయాలి, ఫోల్డింగ్ చేయాలి, మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో వాష్ చేయడం అంతా ఒక ఎత్తు అయితే ఈ ఫాల్స్ అన్నీ నీట్గా ఫోల్డింగ్ చేయడం అయితే ఇంకొక టాస్క్. సో వాటర్లో అయితే వేసిన తర్వాత మనం ఒక 5 మినిట్స్ అయితే అందులోనే నానబెట్టాలండి. నానిన తర్వాత అందులో ఉన్న ఏమైనా ఉంటే అయితే పోతుంది. అలాగే క్లాత్ కనుక పల్చగా ఉంటే చిక్కగా అయితే అవుతుందండి. మనం వాష్ చేయకుండా అయితే మనం డైరెక్ట్ శారీకి వేసుకుంటే అయితే మనం పిండిన తర్వాత మొత్తం అయితే ముడత అయితే వస్తుంది. సో ఫాల్స్ అన్నీ ఇలా ఇంట్లోనే, వర్షం కొడుతుంది కదా, అన్నీ ఇంట్లోనే ఒక తీగ మీద అయితే ఇలా ఆరేసాను. స్టిచ్చింగ్ చేయాలి అంటే కంపల్సరీ ఇలా తడిపి ఆరబెట్టుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇవన్నీ అయితే ఫోల్డింగ్ చేయడం ఒక టాస్క్.